లార్డ్. సామెతల గ్రంథము పదో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని చూసుకుందాం. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుని ఆశీర్వాదమే నీకు ఐశ్వర్యం ఇస్తుంది. బైబిల్లో ఆశీర్వాదం అంటే అభివృద్ధి, ధన సమృద్ధి, దీర్ఘాయువు, శాంతి, సమాధానము, ఇవన్నీ కూడా దేవుడే ఇవ్వగలడు, మనుషులు ఇవ్వలేరండి. యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మనిషి యొక్క కష్టం చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు. దేవుడు మళ్ళీ నిన్ను దీవిస్తేనే నీవు ఇంకా అభివృద్ధిలోనికి వస్తావు. దేవునికి స్తోత్రం. చాలా మంది పరిస్థితి ఎలా ఉందంటే, బ్రదర్ బతకలేక ఈడుస్తున్నాం బ్రదర్, అనేకమైన శ్రమలు బ్రదర్, అసలు ఎక్కడా ప్రాఫిట్ లేదు, లాభం లేదు, చెల్తీకా నామ్ గాడి అంటారు కదండి, బతుకు జటకా బండి అంటారు కదండి, అట్లా ఉంది బ్రదర్ అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కృంగిపోయి నిరాశలో ఇంకా నేను లేవలేను బ్రదర్, అయిపోయింది నా పని అని అన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఈ భర్త తాగి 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 డబ్బులన్నీ పాడు చేస్తున్నాడండి అని ఆడవాళ్ళు బాధపడతా ఉంటారు. కుటుంబంలో సమస్యలు, పిల్లలు మాట వినకపోవడము కదండి, అప్పుల బాధలు ఎక్కువైపోవడము, ఈ అనారోగ్యం తగ్గట్లేదు బ్రదర్ అని అనేవాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఒక చక్కటి మాట దేవుడు అనుగ్రహిస్తా ఉన్నాడు. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది. నిన్ను స్వస్థపరిచేది దేవుడే, నీకు ఐశ్వర్యం ఇచ్చేది ప్రభువే. అయితే నువ్వు దేవుణ్ణి ఆశ్రయించాలి. ఈ శ్రమల్లో నువ్వు ప్రభుని పట్టుకున్నట్లయితే నా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతా ఉన్నాడు. ఈ రోజు నుంచి ప్రభు యొక్క అద్భుత శక్తిని మనం చూడబోతున్నాము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నా దేవుడు ఆశీర్వదించినప్పుడు అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదకరంగానే ఉంటుంది. మరి నరుల కష్టం చేత అది అభివృద్ధి చెందదు. దేవుడు తిరిగి నిన్ను ఆశీర్వదించినప్పుడు మళ్ళీ అది అభివృద్ధి చెందుతుంది. ఒకవేళ బ్రదర్ నేను బ్లెస్ అయినాను కానీ అంతగా బ్లెస్ అవ్వలేదని బాధపడుతున్నావేమో, దేవుడే మళ్ళీ నిన్ను అభివృద్ధిలోనికి తీసుకొని వస్తాడు, అంచెలంచెలుగా అభివృద్ధి పరుస్తాడు. ఆ కష్టాలన్నింటిలో నుంచి విడిపించేది దేవుడే. యేసయ్య నీకున్న అప్పులన్నీ తీసేసి సమృద్ధిలో నడిపిస్తాడు. హల్లెలూయా. దేవుని కార్యాలను నేటి నుంచే మనము చూచుదుము గాక. ఆ ప్రభు యొక్క కార్యాలను మనం అనుభవించుదుము గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఆశీర్వదించండి, నీ బిడ్డను దీవించండి, మంచి స్వస్థతనివ్వండి, కృప చూపించుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Elisha Abraham.